హలో అండి, Radharamanamకు మీకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఏ దేవుడికైనా నైవేద్యంగా సమర్పించే పరమాన్నాన్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా 2 యాలకులను పొట్టు తీసి పొడి చేసుకోండి. దాంట్లోనే 2-3 చిన్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి మెత్తగా దంచుకోండి. ఎండు కొబ్బరి పరమాన్నానికి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సత్యనారాయణ స్వామికి నివేదించే సిర నైవేద్యం ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో అటాచ్ చేశాను, చూడండి. మన కుడికాయ యాలకుల పొడి తయారైపోయింది. పరమాన్నం కోసం నేను ఇక్కడ ఒక టీ గ్లాస్తో బియ్యం కొలుచుకుంటున్నాను. గ్లాస్కి సమానంగా కాకుండా నిండా కొలుచుకోవాలి. ఇవి దాదాపు 125 గ్రాముల బియ్యం. మనం ఏ గ్లాస్తో కొలుచుకున్నామో దాంతోనే గ్లాసెడున్నర బెల్లం కొలుచుకోవాలి. గ్రాముల్లో చెప్పాలంటే 125 గ్రాముల బియ్యానికి 150 గ్రాముల బెల్లం పడుతుంది. అలాగే 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని సిద్ధంగా ఉంచుకోండి. మొత్తంగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బెల్లం, బియ్యం, నెయ్యి, కుడికాయ యాలకుల పొడి, కిస్మిస్, కాజు పలుకులు, పాలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బియ్యాన్ని 2 సార్లు బాగా కడిగి బియ్యం కొలుచుకున్న గ్లాస్తో 6 గ్లాసులు నీళ్లు పోసుకోండి. తర్వాత మూత పెట్టి అన్నాన్ని పూర్తిగా ఉడికించుకోండి. అన్నం ఉడికేలోగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఒక పాత్రలో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని కాజు పలుకులు వేసి కాస్త రంగు మారేదాకా వేపుకోండి. అందులో కిస్మిస్ వేసి అవి పొంగి మంచి రంగు వచ్చేదాకా వేపి పక్కకు తీసుకోండి. చూడండి, ఇలా ఎసరంతా దాదాపుగా దగ్గర పడుతుంది. పలుకు కూడా దాదాపుగా అంటే 80% ఉడికిపోయాక బెల్లం వేసుకొని అంతా బాగా కలుపుకోండి. మూత పెట్టి చిన్న మంట మీద బాగా ఉడికించుకోండి. బెల్లం ఎసరు దాదాపుగా ఎగిరే వరకు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా దగ్గర పడేటప్పుడు 2 టీ స్పూన్ల నెయ్యి వేసి కలిపి మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోండి. చిన్న మంట అని ఎందుకు చెప్తున్నానంటే బెల్లం వేశాక పరమాన్నం అడుగంటే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలా ఓ 2-3 నిమిషాలు బాగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి ఒక గ్లాస్ కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు పోసుకోండి. అలాగే కుడికాయాలకుల పొడి, వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ వేసి కలిపి మూత పెట్టి ఓ 10 నిమిషాలు అలా వదిలేయండి. అలా అన్నం పాలను బాగా పీల్చుకుంటుంది, పైగా బాగా ఉమ్మగిల్లుతుంది కూడా.
10 నిమిషాల తర్వాత చూడండి, మన పరమాన్నం రెడీ అయిపోయింది. చూడండి పరమాన్నం కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి మీ ఇష్టదైవానికి నివేదించి ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.